ఇక్కడికి వచ్చినటువంటి ఆత్మస్వరూపులకు అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అలాగే ఈ వాసవి పిరమిడ్ యొక్క ట్రస్ట్ సభ్యులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే వేదికను అలంకరించినటువంటి ఆత్మస్వరూపులకు అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. నా పేరు Prabhavathi, మాది జమ్మలమడుగు. నేను ధ్యానంలోకి వచ్చి 5.5 సంవత్సరం అయింది. ఈ 5.5 సంవత్సరంలో నేను ఎన్నో నేర్చుకున్నాను. అంటే నేను మామూలుగా చెప్పాలి అంటే మాది అహంకార అంటే ధ్యానానికి రాకముందు ఏవైతే ఉన్నాయో ధ్యానానికి వచ్చిన తర్వాత అవన్నీ నేను పోగొట్టుకున్నాను. అవి ఎలా పోగొట్టుకున్నానంటే పత్రిసారు వల్లనే పోగొట్టుకున్నానని చెప్పగలను. మాది ఒక రాజకీయ నేపథ్య ఫ్యామిలీ. అంటే నాకు ఏంటంటే చంపుకోవడము, చంపడం వరకే అట్లా చూసి అహంకారమైన తత్వము, ఉన్నతమైన కుటుంబము అలా ఉన్నటువంటి నేను కొన్ని కారణాల వల్ల అనారోగ్య సమస్య రావడము, పూర్తిగా అంటే నాకు మూర్ఛ రావడము ప్లస్ మైగ్రేన్ ఇలా కొన్ని అనారోగ్య సమస్యలు ఉన్నాయి. వాటి వల్ల నేను ధ్యానంలోకి రావడం జరిగింది. కానీ ధ్యానంలోకి వస్తే నాన్ వెజ్ తినకూడదు అన్నారు. ఆ భయంతో నేను 5 ఏళ్ళు మళ్ళీ ఓపిక పట్టాను. కానీ పూర్తి ఆరోగ్యం క్షీణించడం వల్ల ధ్యానంలోకి రావడం జరిగింది. వచ్చినప్పుడు నాకు కొత్తలో పరిచయమైనటువంటి Lavanya madam, Proddatur, Nellore IVS Pavan Kumar master, ఒక అబ్బాయి ప్రకాష్ అనే అబ్బాయి, ఇలా ముగ్గురు ద్వారా నేను ధ్యానంలోకి వచ్చి మాధవి మేడం ఫౌండేషన్ ఇచ్చింది నాకు. వీళ్ళ ముగ్గురు ద్వారా నేను సర్చింగ్ చేసుకుంటూ నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అని చెప్పేసి నేను ఒక 2 ఇయర్స్కి నాకున్నటువంటి అనారోగ్యం పూర్తిగా పోగొట్టుకొని చక్కగా ఈ ధ్యాన సాధన చేసుకుంటూ ఉన్నాను. కానీ పత్రి సార్ దగ్గరకు వచ్చాను. ఫస్ట్ రావడంలోనే మన ప్రత్యూష మేడం వాళ్ళ ఇంటికి వచ్చాడు సారు. వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు నేను సార్ కాళ్ళు పట్టుకుంటే సార్ నన్ను కొట్టాడు. అందరు చూస్తుంటే సేమ్ అనిపించింది. అంతవరకు నన్ను ఎవరు కొట్టలేదు. నేను చాలా హ్యాపీ అయినటువంటి జీవితం నాది. అలా జరగడం వల్ల కొద్దిగా ఈ ధ్యానం ఏమో అవసరం లేదు, ఈ గురువు అసలే అవసరం లేదు అనుకున్నాను. కానీ సార్ టార్గెట్ నన్ను జమ్మలమడుగు నుండి తీసుకురావాలన్నటువంటిది. తర్వాత నేను ధ్యానంలోకి వచ్చిన తర్వాత సార్తో నేను మాట్లాడినప్పుడు, నేను ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నానో నీ కోసము, నువ్వు ధ్యానంలోకి రావడానికి నాదే స్కెచ్ అనేటట్టు మాట్లాడాడు సారు. అలా నేను ధ్యానంలోకి రావడం జరిగింది. ఎంతో ఆనందంగా అద్భుతంగా జీవిస్తూ ఉన్నాను. నేను ఏం చేయలేదు, సార్ను పట్టుకున్నాను. సార్ను పట్టుకుంటే సార్ ఏం చేశాడు, ఆయన నాకు ఎవరు కావాలో వాళ్ళందరినీ పరిచయం చేస్తూ నాకు కావలసినటువంటి ఈ ఆధ్యాత్మికతలో మొత్తం అన్నింటినీ ఆయన నా ద్వారా నడిపిస్తూ ఉన్నాడు. నేను చాలా ఆనందంగా అద్భుతంగా జీవిస్తున్నానంటే పత్రిసారి అని చెప్పగలను. నాకు ఏదన్నా ఒక సమస్య వస్తే నేను దాన్ని, కాకపోతే ఈ రోజు నేను ఎవరిని ఏ సొల్యూషన్ అడగను. సొల్యూషన్ అడిగేది ఒక పత్రి సార్నే. ఆయన దగ్గర కూర్చొని నాకు ఈ రోజు ఇది వచ్చింది, మరి దీన్ని ఎలా చేయాలి అన్నప్పుడు ఆయన చక్కగా ఆ సొల్యూషన్ నాకు ఎలా క్లియర్ చేయాలో ఆయన నాకు నా ఇంట్యూషన్లో నాకు ఆయన అలా చెప్పడము, ఆ పనులు అలా జరిగిపోవడం జరుగుతూ ఉంది. చాలా అద్భుతమైనటువంటి జీవితాన్ని ప్రతి ఒక్కరూ ధ్యానము చక్కగా చేస్తే ఎంతో ఆనందంగా అద్భుతంగా జీవిస్తారు. నేను ఈరోజు రోజుకు 2.5 గంటే నిద్రపోతాను. ఏమి నాకు నిద్రపోవాలని ఉండదా మరి? ఎందుకు నేను 2.5 గంటే నిద్రపోతాను అంటే, నేను ఒక జూమ్ సెషన్ ఓపెన్ చేశాము. 2 పిరమిడ్లకు నేను చైర్మన్గా పనిచేస్తా ఉన్నాను. ఆ పిరమిడ్లు చూసుకుంటూ కౌన్సిలింగ్ చేస్తూ తర్వాత నేను ఈ జూమ్ నడుపుకుంటూ ఎంతో హ్యాపీగా ఈరోజు సేవాతత్వంలో ముందుకు వస్తూ ఉన్నాను. కాబట్టి ప్రతిదీ పత్రి సార్ నన్ను ముందుండి నడిపిస్తూ ఉన్నాడు. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ వాసవి పిరమిడ్ సభ్యులకు అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Okay, thank you master.